దాడులు చేయటము, చంపేయటము, అది తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద చంద్రబాబు నాయుడు గారి మీద తోసేయటము, దాడి చేయించుకోవటము, అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చేయించారు అని చెప్పి లుచ్చా రాజకీయం చేయటము, ఇది జగన్మోహన్ రెడ్డి ఉగ్రవాది రాజకీయ బ్రతుకు. ఇలాంటి రాజకీయ ఉగ్రవాదితో నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో కొంతమంది న్యాయవాదులు మీటింగ్లో కూర్చుంటే ముప్పై ఒక్క కేసుల్లో ఏమని ఏటు ముద్దాయిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి, పదహారు నెలలు జైల్లో చెప్పకూడదని వచ్చిన జగన్మోహన్ రెడ్డి, పదమూడు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్న జగన్మోహన్ రెడ్డి మీటింగ్ చెప్తుంటే అక్కడ న్యాయవాదులు విని చప్పట్లు కొడుతున్నారు అంటే ఎటువంటి సంకేతాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అర్థం అవ్వట్ల. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన తర్వాత కోడికత్తి డ్రామాతో నీచమైన రాజకీయం మొదలుపెట్టి అధికారం కోసం సొంత బాబాయిని అత్యంత కిరాతకంగా గొడ్డలిపోటుతో నరికి చంపేసి అధికారంలోకి వచ్చి కన్న తల్లిని అవమానించి ఆమెను కోర్టుకు లాగి తోడపుట్టిన చెల్లిని అత్యంత నీచాతి నీచంగా క్యారెక్టర్ అసాసినేట్ చేసి ఆమెను బూతులు తిట్టించిన వైనం మనం చూసాము. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాల మీద దాడులు, ప్రశ్నించిన వాళ్ళని చంపేయటాలు, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద దొంగ కేసులు పెట్టి వాళ్ళని చంపేసే ప్రయత్నం చేసి రాష్ట్ర ఖజానాను కొల్లగొట్టి, రాష్ట్రంలో వనరులన్నీ కొల్లగొట్టి ఏ రకంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసారో మనం చూసాం. ప్రజలు ఎటువంటి తీర్పిచ్చారో కూడా మనం చూసాం. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా తయారు చేసి, ఉగ్రవాదుల్లాగా తయారు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఉసిగొలుపుతున్నాడు. ఎందుకు ఉసిగొలుపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేవి లేవు అనే ఒక సంకేతము ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులకు ఇచ్చే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. అంటే రాష్ట్రంలోకి పెట్టుబడిదారులను రానియకుండా జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్రలు చేస్తున్నాడో ఒకసారి ప్రజలందరూ ఆలోచన చేయాలి. నిన్న కూడా తిరుపతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన భూమన కరుణాకర్ రెడ్డి అనుచరులు ఒక దళిత యువకుణ్ణి అత్యంత దారుణంగా కొట్టి కిడ్నాప్ చేసి బతుకున్నాడో చచ్చిపోయాడో కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు ఉన్నాయంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంత నీచాతి నీచంగా ప్రవర్తిస్తున్నారో ఒకసారి ప్రజలందరూ ఆలోచన చేయండి. ఇలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయం చేయటం వల్ల రాష్ట్రం పరువు పోతుంది, రాష్ట్రం అధోగతి పాలైపోతుంది అనే విషయం దయచేసి ప్రజలందరూ గమనించండి, గుర్తించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వెయ్యి ఉగ్రవాదులతో సమానం అనే విషయం దయచేసి ప్రజలందరూ గమనించండి.